రాష్ట్రంలో ఇరవై ఒక్క నెల కాంగ్రెస్ పాలనలో మిగిలిందేమన్నా ఉందంటే, జరిగిందేమన్నా ఉన్నదంటే రైతు కష్టాలు, విద్యార్థుల కష్టాలు, నిరుద్యోగుల కష్టాలు, అవినీతి, అక్రమ కేసులు, అక్రమ అరెస్టులు, దీంతోనే రెండేళ్ల కాలం వెలిబుచ్చింది. చెప్పుకోవడానికి ఏమీ లేదు ఈ ప్రభుత్వానికి. kcr గారి ప్రభుత్వం రెండేళ్లలో మొదటి రెండు సంవత్సరాల్లోనే విద్యుత్ సమస్య పరిష్కారం చేసింది ఆ రోజు. నిన్న పాపం మధ్యాహ్న భోజన కార్మికులు హైదరాబాద్కు పోయి ధర్నా చేసిన తొమ్మిది నెలల వాళ్ళకి బిల్లు ఇయ్యక, వాళ్ళ కొడుగుడ్డు వాళ్ళు మొదలే రెక్కాడితే డొక్కాడనోళ్ళు, పేద మహిళలు, వాళ్ళు పిల్లలకు అన్నం వండి పెడితే అప్పుల పాలైపోయింది. మాటలేమో మహిళల్ని కోటీశ్వరులు చేస్తాను, కానీ అప్పుల పాలు చేసినావు. కోటీశ్వరులు కాదు, అప్పుల పాలు చేసినావు. ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలకు అన్నం వండి పెట్టిన పాపానికి తొమ్మిది నెలల నుంచి నువ్వు బిల్లులు ఇయ్యక అప్పుల పాలైపోయింది వాళ్ళు. రేవంత్ రెడ్డి చేసి మేడిగడ్డను పడావు పెడుతుండు. ఆయన గురువు గారికి గురుదక్షిణ చెల్లించడానికి బంకచెర్లకు గోదావరి నీళ్లను జారగొడుతుండు. మేమేమో telangana పంట పొలాల్లో నీళ్లు పారించినాం.